మరింత జోష్గా అశ్వారావుపేట నియోజకవర్గ కాంగ్రెస్ క్యాడర్. cm revanth reddy Chandrugonda మండలం బెండాలపాడులో ఇందిరమ్మ గృహ ప్రవేశాల్లో పాల్గొని దామరచర్లలో ఏర్పాటు చేసిన బహిరంగ సభ విజయవంతం అవడంతో mla jare ఆదినారాయణ గ్రాఫ్ మరింత పెరిగింది. ఇది రానున్న స్థానిక సంస్థల ఎన్నికలకు మరింత బూస్టునిస్తుందని నాయకుల, అభిమానుల అభిప్రాయం. చంద్రుగొండలో ఎమ్మెల్యే జారే శుక్రవారం కళ్యాణలక్ష్మి సీఎంఆర్ఎఫ్ చెక్లను పంపిణీ చేశారు. అదేవిధంగా బెండాలపాడులో ఇందిరమ్మ ఇళ్లు పూర్తి చేసిన లబ్ధిదారుల కుటుంబాలకు దుస్తులు పంపిణీ చేసి సీఎంఆర్ఎఫ్తో పేదల కుటుంబాలకు వెలుగులు నింపుతున్నాయని, కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ పథకం ద్వారా అందిస్తున్న లక్ష రూపాయలు ఆడపిల్లల పెళ్లిళ్లకు తోడ్పాటు అందిస్తుందని ఎమ్మెల్యే జారే ఈ సందర్భంగా తెలిపారు.
వాళ్ళు గృహప్రవేశాలకు వెళ్ళారు కాబట్టి ఈరోజు వారికి కూడా బట్టలు ఇచ్చే కార్యక్రమానికి నేను వెళ్తున్న తరుణం ఈరోజు కార్యక్రమానికి. ఈ సంవత్సరం లోపల ఒక పది మందిని మీరు ప్రభావితం చేయండి. ఒక పది మందిని సంవత్సరం కాలం పది మందిని ప్రభావితం చేయండి. మీరు ఇక్కడ కాదు ఏ ఊరు వెళ్ళినా ఇదిగో ముఖ్యమంత్రి సహాయ నిధిని నాకు ఒక ఇరవై వేలు వచ్చింది, పదివేలు వచ్చింది, అరవై వేలు వచ్చింది. మీరు కూడా హాస్పిటల్కి ఎక్కడ వెళ్ళొచ్చినప్పుడు పరామర్శిస్తూ ఉంటారు, వాళ్ళు కూడా చెప్పండి, మీ తరఫున చెప్పండి. ఎందుకంటే మనం వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు కూడా మన బిల్లు తీసుకొని పెడతారు, వాళ్ళు కొంత మనం వాళ్ళ సహాయం అందించినట్టు అవుతుంది. కాబట్టి ఈరోజు నిన్నటికి ఇచ్చినటువంటి అంశంలో భాగంగా సీఎం రిలీఫ్ ఫండ్ సుమారు నూట డెబ్బై ఎనిమిది నూట ఎనభై ఏడు మందికి నిన్నటికి మనం శాంక్షన్ తీసుకొచ్చినాం. సుమారు కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలతో నీ ఒక్కరోజే నిన్న ఇవాళ రేపు నేను డిస్ట్రిబ్యూట్ చేస్తాను. కోటి డెబ్బై ఎనిమిది లక్షల రూపాయలు ఓన్లీ సీఎం రిలీఫ్ ఫండ్ ఏకకాలంలో. అందులో భాగంగా మరి ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి కూడా ఎల్ఓసి అని ఒకటి ఉంటుంది. ఎందుకంటే ముందుగానే ముప్పై లక్షలు ఇచ్చే అవకాశం నాకుంది, అది కూడా మీరు ప్రభావితం చేయండి. బసవతారక హాస్పిటల్లో యాభై లక్షలు ముందుగా ఇచ్చే అవకాశం నాకుంది. ఎవరైనా పేషెంట్ ఉంటే అది కూడా మీరు ప్రభావితం చేయండి, ఎక్కువ మందికి చెప్పండి. కాబట్టి ఈరోజు మరి ముఖ్యమంత్రి సాయం అందుకుని మీకు కూడా మా ప్రత్యేకంగా అదేవిధంగా మరి మ్యారేజ్ చేసుకొని ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి కళ్యాణ లక్ష్మి కూడా ఈరోజు మనం డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. కాబట్టి మీ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. Thank you.